హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి మన వీడియో వచ్చేసి చేపల ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ మిరియాలు తీసుకొని ఈ మూడు డ్రైగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా, ఇవైతే మెత్తటి పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్ ఒకటి తీసుకొని కారం అయితే ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను నేను. కారం వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను కన్నా కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని, కొంచెం మనం ఇందాక పొడి చేసుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవి కూడా వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నానండి. గరం మసాలా అయితే ఒక అర స్పూన్ వేసేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి మనం. ఆయిల్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ చెక్క వచ్చి లెమన్ కూడా పిండుకోవాలి. లెమన్ పిండితే మనకి ముక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి, మరీ అంత సాఫ్ట్గా ఉండవు, చక్కగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి టేస్ట్ కూడా కొంచెం. ఇవైతే చక్కగా మొత్తం కలిపేసేసిన తర్వాత ఉప్పు కారం ఇవి కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి వచ్చేసి మనం ఇట్లా మొత్తం కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకోలేదు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కార్న్ఫ్లోర్ అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా కలిపేసి ఉప్పు అయితే సరిపోలేదు, ఉప్పు చూసుకున్న తర్వాత నేను ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసుకొని ఒక స్పూన్ నిండా వాటర్ అయితే వేసుకోవాలి. అంటే కొంచెం తక్కువ వాటర్ చూసి వేసుకొని మనకి ఇది ఇట్లా ముద్దలాగా అయితే రావాలి, మరీ అంత గట్టిగా ఉండకూడదు, అట్లానే అంత లూజ్గా కూడా ఉండకూడదు. మనకి ఈ వీడియోలో చూపించేటట్టుగా అయితే కలుపుకోండి మసాలా అనేది. ఇట్లా అంతా కలిపేసిన తర్వాత ముక్కలు అయితే వేసుకొని ఇప్పుడు ముక్కలకైతే పట్టించాలి. మసాలా అంతా సన్నగా కట్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఫ్రై కంటే సన్నగా కట్ చేసి ఇస్తారు మనకి, లేకపోతే మనమైనా తీసుకొచ్చుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ముక్కలకి అంతా మసాలా అంతా పట్టించేసి వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి మనం. ఇట్లా పట్టించేసిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకునే ఒక పది నిమిషాల ముందు అయితే తీసి బయట పెట్టేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలండి. రూమ్ టెంపరేచర్కి అట్లా వచ్చిన తర్వాత అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం మసాలా అంతా పట్టించేసి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇవైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రై చేసుకునే పది నిమిషాల ముందు అయితే తీసి బయట పెట్టానండి నేను. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ నిండా వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడైతే ముక్కలు అయితే వేసుకుందాం. మరి ఎక్కువ కాగని కాగకుండా వేయండి ఆయిల్, మరి ఎక్కువ కాగకూడదు. కొంచెం ఎచ్చబడంగానే ముక్కలు పెట్టేసుకోండి. ముక్కలు ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే కొంచెం ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా తిప్పుకోండి, తిప్పుకొని అట్లా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకైతే సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తే ఇరవై ఐదు నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే పట్టిద్ది ఫ్రెండ్స్ ఈ ఫ్రై అనేటప్పటికి. ఒక రెండు మూడు సార్లు అయితే ఇట్లా తిప్పుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. నిదానంగా అయితే ఫ్రై చేసుకుంటేనే మనకి లాస్ట్లో మనకి దింపే ముందు కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. మనకి ఇరవై ఐదు నిమిషాల తర్వాత అయితే అట్లా మనకి క్రిస్పీగా అయితే వస్తాయి. లాస్ట్లో నేనైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇట్లా దింపే ముందు లాస్ట్లో ఒక నిమిషం ముందు దింపుతామనంగా కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంక ఇప్పుడైతే మనం సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.